హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి స్వీట్ హౌస్లో దొరికే ఈ బోందుతోని మనం స్నాక్స్ లాగా తినడమే కాకుండా కర్రీ కూడా చేసుకోవచ్చండి. నేను చూపిస్తాను చూడండి, ఒకసారి అయితే ట్రై చేయండి. పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటారండి. ఒక ఆనియన్ తీసుకొని కొత్తిమీర తీసుకొని అది వేగినాక పసుపు వేసి కలిపేసుకోవాలండి. ఆ తర్వాత కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసి కలిపేసుకోవాలండి. ఆ తర్వాత ఒక నాలుగు టమాటాలు అయితే తీసుకొని ఇగో కట్ చేసుకొని ఇలా టమాటా కర్రీ లాగానైతే చేసుకోవాలండి. ఇందులోకి కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి, మిర్చి పౌడర్ కూడా వేసుకోవాలండి. వేసుకొని టమాటా కర్రీ లాగా చేసుకొని ఇగో కెటిల్లో వాటర్ అయితే నేను పోసుకున్నానండి, ఎందుకంటే కర్రీ తొందరగా అవ్వాలనేసి. టమాటా చారులాగా చేసుకొని మసల పెట్టుకున్నాక ఇది మసిలినాక ఇది ఒక బౌల్లోకి అయితే తీసుకున్నానండి. బౌల్లో తీసుకున్నాక టమాటా చారు వేడి మీద కాకుండా కొంచెం చల్లారనివ్వండి. వేడి మీద పోస్తే బూందు మొత్తం కూడా మెత్తగా ముద్దలాగా అయిపోతుందండి. చల్లారినాక కనుక వేస్తే పిల్లలు చాలా ఇష్టంగా.